చంపేస్తున్నారు. మనం కూడా, మన పెద్దలు కూడా అనేక మంది చంపేశారు ఆనాడు. సామాజిక మన తెలంగాణ వీరోచిత రైతాంగ సాయుధ పోరాటంలో అనేక మంది కామ్రేడ్స్ మరణించారు. ఒకవైపు మరణిస్తున్నారు, అటువైపు మరోవైపు వారి చేతుల్లో ఉన్న గన్ను, వారి చేతుల్లో ఉన్న జెండాను తీసుకుని బతికున్నాళ్ళు ఆ పోరాటాన్ని ముందుకు సాగించారు. అదే పద్ధతుల్లో మరల ఇప్పుడు మన కామ్రేడ్స్ మరణించినా సరే మరలా మనం ఆ స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. మనం ఎన్నికలు, రాజకీయాలు, ఓట్లు, సీట్లు అవి కాదు మన లక్ష్యం. అది అవకాశం ఉంటే వస్తుంది, లేకుంటే రాదు. మన లక్ష్యం ఈ సమాజాన్ని మార్చాలి. ఈ సమాజంలో ఏ వర్గం ఈ దోపిడీకి గురవుతున్నారో ఆ వర్గానికి ఒక అండగా మనం నిలబడాలి. ఆ వర్గానికి ఒక ధైర్యం ఇచ్చే ఒక అండ దండ మన ఎర్ర జెండా కావాలి. ఆ ఎర్ర జెండా నిలబెట్టుకోవటమే ఈ సమాజం మనం మేలు చేసే మేలు. సార్, ప్రొఫెసర్ సార్ ఉన్నారు. ప్రొఫెసర్ గారు ఈ వయసులో నేను చాలాసార్లు చెప్తాను, వారిపైన కూడా ఓపా కేసు పెట్టారు, ఈ మధ్య పెట్టారు. ఏంటి ఆయన చేసిన తప్పు? నేరస్తులు తప్పించుకుని తిరుగుతున్నారు దొరలాగా. చదువుకున్న వాళ్ళు, సమాజం మారాలని కోరే వాళ్ళేమో నేరస్తులుగా జైల్లో ఉండే పరిస్థితి వస్తుంది. ఇదే విచిత్రం అర్థం కావట్లేదు, ఇదే విచిత్రం అర్థం కావట్లేదు. సమాజం మారాలని, అందరికీ మంచి జరగాలని అడవుల్లో ఉండేటువంటి వాళ్ళనేమో వాళ్ళు దొంగలు, దొంగల పేరుతో ఉన్న దొరలు, లేకపోతే ఇంకా రాజకీయంగా రాబందులు, భూమిని కబ్జా చేసే భూ కబ్జాదారులు, వాళ్ళు మాత్రం దొరల్లాగా తిరుగుతారు. వాళ్ళు అసెంబ్లీలో ఉంటారు, పార్లమెంట్లో ఉంటారు. వాళ్ళది ఏమీ లేదు, వాళ్ళే చట్టాలు చేస్తారు. చట్టాలు ఎవరు చేస్తారంటే, ఎవరు చంపాలంటారంటే, ఎవరైతే పేదవాడి కోసం నిలబడతాడో, ఎవడైతే న్యాయం కోసం నిలబడతాడో వాడిని చంపే చట్టాలు వాళ్ళే చేస్తారు. వాళ్ళ జైల్లో పెట్టే చట్టాలు వాళ్ళే చేస్తారు. ఈ వైచిత్ర్యం, ఈ పరస్పర విరుద్ధం, దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇప్పుడు ఆయనకి దాదాపు 80 ఏళ్ళు ఉంటాయి సార్. ఆయన ఏ పదవి కోరుకోలేదు. ఆయన ఉన్నారని కాదు, ఆయనలాగా మన హరగోపాల్ సార్, సారీ వరవరరావు గారు జైల్లో ఉన్నారు. ఆయన ఏం కోరుకున్నారు? మన రాఘవాచార్య గారు గొప్ప రాఘవాచార్య గారి శిష్యుడు మన వరవరరావు గారు. రాఘవాచార్య గారి అభిమానంతో, ఆయన ప్రేరణతో చెప్పేవాడు. నేను ఇంకా నాకు ఆదర్శమైనటువంటి వ్యక్తి రాఘవాచార్య గారు. ఇటువంటి మహామహా మేధావులు వాళ్ళందరూ, వాళ్ళు ఏం కోరుకున్నారు? ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? నాకు అర్థం కావట్లేదు. ఆయనకి ఏం అవసరం?
ఏం పదవి కావాలి? పార్టీలో పదవులు అవసరం లేదు, రాజకీయాల్లో పదవులు అవసరం లేదు, చట్టసభల్లో పదవులు అసలే అవసరం లేదు. ఇటువంటి వాళ్ళు రాజద్రోహులా? ఇటువంటి వాళ్ళు సమాజ ద్రోహులా? దీన్ని ఇష్టం ఉన్నా లేకపోయినా మనం కూడా ఆ పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం తప్పట్లేదు. ఎందుకు పొత్తులు పెట్టుకోవట్లేదు? పొత్తులు ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే అది మనలోనే ఉంది, మన చేతుల్లోనే ఉంది. మనం ఏ జెండా, ఎర్ర జెండా ఎవరి కోసం నిలబడుతుందో వారు ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండా ఎవరి జెండా అని గుర్తించడంలో విఫలం చెందుతూ ఉన్నారు. మన జెండా అంటే కార్మిక వర్గం. రాజకీయంగా కార్మిక వర్గం ఎంత చైతన్యవంతంగా ఉంది, ఎంతమంది ఎన్నికలు వచ్చినప్పుడు కార్మికులు మనకు ఓట్లు వేస్తున్నారు. చట్టాలు ఎవరైతే కార్మిక వ్యతిరేక చట్టాలు చేస్తారో వాళ్ళకు ఓట్లు వేస్తారు ఎన్నికలప్పుడు. కార్మికుల కోసం పనిచేసే వాళ్ళు, పోరాటం చేసే వాళ్ళేమో మన సంఘాలు, ఏఐటీసీఆ, సిఐటియో, లేకపోతే ఎర్ర జెండా సంఘాలు. ఎంతమంది ఎర్ర జెండా సంఘాలకు ఓట్లు వేస్తారో చెప్పండి, ఎంతమంది వేస్తారో చెప్పండి. ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు వేస్తారు. మన చట్టాలు చేసేది ఎవరు? వీళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు. ఈ రోడ్డు మీద ఏమో ఆ చట్టాలకు వ్యతిరేక పోరాటం చేస్తాం, లోపల డబ్బా దగ్గరికి వెళ్ళేసరికి ఏమో చట్టాలు చేసేవాడికి ఓటేస్తాం. ఇది ఒక విచిత్రం, ఇది ఒక వైచిత్ర్యం. ఇవన్నీ మనం ఎప్పుడు జనాలకు ఎప్పుడు చెప్పాలి, ఎప్పుడు నేర్చుకోవాలి? మనందరం తలుచుకుంటే వాడు ఈ భూమి మీద ఉండగలుగుతారా? ఎర్ర జెండాని నమ్మి లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో, పీడితులు ఉన్నారో, ఎవరైతే ఈ చట్టాల వలన ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి కళ్ళు తెరిస్తే ప్రభుత్వాలు మారిపోవా? ప్రభుత్వాలు ఉంటాయి అక్కడ? ఎర్ర జెండా ప్రభుత్వాలు ఎప్పుడో వస్తాయి, కానీ కళ్ళు తెరవు. తెలిసే ఉంటాం, కళ్ళు తెరిచి మూసుకుని ఉంటాం. హృదయం ఉంటుంది, ఆ హృదయంలో అసలైన భావాలు ఎక్కవు, ఏదో వేరే భావాలు ఎక్కుతూ ఉంటాయి. అందువల్లనే ఎన్నికలు లాంటివి వచ్చినప్పుడు కమ్యూనిస్టులు పాత్ర ఎక్కడ అంటే ఎక్కడో ఉంటుంది, ఎక్కడో ఉంటాం మనం. ఒక్క గురుదాస్ దాస్ గుప్తా ఉంటే ఎన్ని కుంభకోణాలు బయట పెట్టాడు చెప్పండి? గురుదాస్ దాస్ గుప్తా ఎన్ని కుంభకోణాలు బయట పెట్టాడు? ఈ దేశాన్ని మలుపు తిప్పే కుంభకోణాలు బయట పెట్టాడు ఆయన. హర్షద్ మెహతా కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం. సరే, బోఫోర్స్ అంటే ఎవరు? జర్నలిస్ట్ అరుణ్ శౌరి జర్నలిస్ట్. తర్వాత కోల్ స్కామ్, ఇంకా టెలి స్కామ్, ఇవన్నీ గురుదాస్ దాస్ గుప్తా బయట పెట్టాడు. మరి అటువంటి కమ్యూనిస్టులు ఉండాలా? ఉండరా? మనకు వ్యతిరేకమైన వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తాం.